అందరూ వెళ్ళారా? పా అందరూ ఈవెంట్కి వెళ్ళారా? బాగుందా ఈవెంట్? బాగా చేశారా? క్ష- క్షత్రియ ఈవెంట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ది. వచ్చిన వాళ్ళందరికీ thanks చెప్పండి. మిస్ అయిన వాళ్ళేమో ఈ వీడియోలు చూడమని చెప్పండి. ఉమ్.
Also subscribe to Lihka Maya.
Hi అండి, అందరికీ నమస్కారం. అండ్ మరి స్టార్ట్ అవుతూ ఉంది ఈవెంట్. క్షత్రియ ఫ్యామిలీ గెట్ టుగెదర్ పార్టీకి అటెండ్ అయినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హార్టీ welcome తెలియజేస్తూ, అండ్ మరి మేడం పెద్దలు కూడా మరికొద్ది కాసేపులో స్మాల్ స్పీచ్ ఉంది. స్పీచ్ ఎండ్ కాగానే ఎంటర్టైన్మెంట్ షో కూడా స్టార్ట్ అవుతూ ఉంది. అండ్ మీకోసం అయితే మేము బోలెడన్ని గిఫ్ట్స్, దానితో పాటు మంచి మంచి గేమ్స్, టంగ్ ట్విస్ట్లు చాలా ప్రిపేర్ చేసాము. అందరూ కూడా ఎటువంటి షై ఫీల్ అవ్వకుండా మంచిగా ఈ గెట్ టుగెదర్ పార్టీలో అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మేము, మాతో పాటు మా టీం మెంబర్స్ కూడా రెడీగా ఉన్నాం. ఆట డీజోడి పర్ఫార్మెన్సెస్ ఏమీ ఉండవు, ఓన్లీ గేమ్స్.
హాయ్ చెప్పండి.
ఓకేనా? అందరూ మంచిగా ఎంజాయ్ చేయండి. అందరికీ కూడా బిలేటెడ్గా happy Sankranti. Anyway, thank you so much. First of all నేను మాట్లాడుతూ ఉన్నాను, మీరు వింటున్నారు అని నాకు తెలియాలంటే మేడం పక్క వారిని ఎవరిని కాకుండా ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడితే thank you. మొత్తానికి రీచ్ అయింది. Anyway, thank you so much. అంతా బాగానే ఉంది కానీ టెన్ పర్సెంట్లో ఎయిట్ పర్సెంట్ ఓకే, మిగతా టూ పర్సెంట్ ఏం జరిగిందంటే ఏదో జరుగుతుందిలే చూద్దాం తర్వాత, ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. Anyway, thank you so much. First అయితే మీ అందరికీ నేను ఒక క్వశ్చన్ అడగడానికి రెడీగా ఉన్నాను. ఫ్రీగా మీరేం ఆన్సర్ చేయాల్సిన అవసరం లే, మంచి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తా. మన హైందవ ధర్మ ప్రకారం మనం ఇంట్లో ఏ శుభకార్యం, ఏ అకేషన్ తలపెట్టినా ఫస్ట్ వినాయకుడిని పూజిస్తూ ఉంటాం కదా మేడం, వినాయకుడిని పూజిస్తూ ఉంటాం కదా. నవ్వడం మర్చిపోయినట్టున్నారు. వినాయక
అందరినీ కూడా ఆదరించే వ్యక్తి, పేద బ్రాహ్మణుల మీద ప్రేమ కలిగిన వ్యక్తి. ఎందుకంటే ఎక్కడైనా సరే పేద బ్రాహ్మణులు ఉన్నారంటే పిలిచి సత్కరించాలనేటువంటి తాపత్రయం ఉన్న వ్యక్తి. అటువంటి మహానుభావుడు శ్రీ ఇందుకూరి అప్పలరాజు గారు ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఆయన.
అయ్యా అప్పలరాజు గారి మనవలు, ముని మనవలు, అదేవిధంగా అల్లుళ్ళు, కూతుళ్ళు, వారి పిల్లలు కూడా ఇందుకూరు వారంటే ఇందుకూరు వారనే కాదని అర్థం, వారి మనవలు
బాగున్నాను. హాయ్,
వారు కూడా రావాల్సిందిగా కోరుచున్నామండి.
వస్తాను.
ఎంతో శివానుగ్రహం ఉంటే గాని ఇన్ని తరాలు చూసేటువంటి భాగ్యం మనకి కలగజేయడు స్వామి. కాబట్టి ఎన్నో తరాలని చూసినటువంటి వ్యక్తిగా, ఎన్నో వైదిక కార్యక్రమాల్ని నిర్వహించిన వ్యక్తిగా మన అప్పలరాజు గారికి ప్రతి ఒక్కరూ కూడా తమ అభినందన మందార కుసుమాలతోటి పాదాభివందనం చేయవలసిందిగా కోరుచున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే నేను ఆనందిస్తానమ్మా. ముందు చేతుల్లో సెల్ ఫోన్లు పక్కన పెట్టండి దయచేసి. సెల్ఫీలు తర్వాత తీసుకుంటారు, ముందు గట్టిగా క్లాప్స్ కొట్టండి అమ్మా.
రే నువ్వా? ఫోటోలు తీసుకోక్కర్లేదు.
తర్వాత సన్మాన గ్రహీత మహారాజశ్రీ పెనుమత్స వంశ సంజాతులు, మన పూర్వ గ్రామస్తులు శ్రీ పెనుమత్స సత్యనారాయణ రాజు గారికి సన్మాన కార్యక్రమం నిర్వర్తించవలసిందిగా ఉత్సవ కమిటీ వారిని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు నాడు మన ప్రధాన సన్మాన గ్రహీత శ్రీ పెనుమత్స సత్యనారాయణ రాజు గారిని సన్మానించవలసిందిగా ఉత్సవ కమిటీ వారిని ప్రార్థిస్తున్నామండి.
చేస్తాను. అనే పెడతాను, కట్ చేయలేండి.
ఈ శ్రీ పోలేరమ్మ వారి ముప్పై ఐదవ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఏర్పాటు చేసినటువంటి ఈ విందు కార్యక్రమానికి, ఈ జాతర మహోత్సవానికి ఎవరైనా మన గ్రామ ఆడపడుచులు మీ వంతుగా ఎవరైనా సరే ఆర్థికంగా సహాయ సహకారాలు అందించేవారు ఎవరైనా ఉన్నట్లయితే పెనుమెత్స కళ్యాణి మాత గారిని సంప్రదించి వారికి మీ అమౌంట్ ఇచ్చినట్లయితే ఆవిడ ఈ కార్యక్రమానికి వినియోగించడం జరుగుతుంది.
ఆ, వస్తున్నాను అక్క. బాగున్నారా? వచ్చి బాగున్నా.
మన గ్రామ పంచాయతీ మెంబర్ గారు ఆవిడ, అదేవిధంగా పెనుమెత్స వారి కోడలు
ఆ, అదే. హాయ్. అరే ఏంట్రా నువ్వు?
కళ్యాణి మాత గారు. అయ్యా, వేదిక వేదిక మీదకి వచ్చేవారు దయచేసి ఒక్కసారి సంయమనం పాటించి ఒక్క నిమిషం మీరు ఆగితే ప్రధాన సన్మాన గ్రహీతకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
అమ్మ వేదిక ఎక్కేవారు దయచేసి ఒక్కసారి సంయమనం పాటించండి.
వస్తున్నాను. ఆ,
Thank you so much అండి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా స్టేజ్ క్లియర్ చేస్తే నెక్స్ట్ సన్మానం చేసేవారు చాలా మంది ఉన్నారు కాబట్టి ప్లీజ్ ప్రెసెంట్ ఉన్నటువంటి వారందరూ కూడా స్టేజ్ క్లియర్ చేయాలి.
ఆ, చేసాను అన్నయ్య. హాయ్, చాలా రోజులు అయిపోయింది మిమ్మల్ని చూసి. ఆ, ఆ. ఏరి ఆ, ఇక్కడ ఉన్నా.
గెస్ట్లందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, స్టేజ్ మీద ఉన్నటువంటి మెంబర్స్ స్టేజ్ క్లియర్ చేస్తే నెక్స్ట్ సన్మాన కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంది మళ్ళీ.
ఒకసారి వా తర్వాత. ఆ. చాలు. సరే. ఆ, లేదులేండి బాగా బాగుంది. ఆడేడు మీ ఓడేడక్క? ఆ, కనిపించలేదు ఇందాక.
ప్లీజ్ అండి, స్టేజ్ మీద ఉన్నవారు స్టేజ్ క్లియర్ చేస్తే నెక్స్ట్ సన్మాన కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంది.
హేయ్ సిరిపండు, నువ్వు నాకు నా ఫ్రెండ్ రా, జిగిడి దోస్తు నువ్వు. నువ్వు ఒక్కడే ఓడు. రేపు పొద్దున పప్పు అయిపోయినా అప్పు అయిపోయినా నువ్వే.
స్టేజ్ పైకి వచ్చేవారు ఒక టెన్ మినిట్స్ ఆగి రావాలండి.
ఆ.
అండ్ ప్రెసెంట్ స్టేజ్ మీద ఉన్నవారు స్టేజ్ క్లియర్ చేయాలి ప్లీజ్.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఓం బృహస్పతిర్సవితర్బోధయే రగ్నో సగ్నోసిదోసిత్సంతరగ్నో సగ్నోసేసాది.
అర్ధయేనం మహతే సౌభాగాయ విశ్వాయేన మనో మదంతు దేవాః.
ఉమ్. ఆ. ఆ. హాయ్. ఆ, బాగున్నా. వెళ్ళిపోతున్నా హాస్టల్ మళ్ళీ. ఉమ్.
ఓం యువాసవాస పరిభీత ఆగత్సవస్త్రయాన్ భవతి జాయమానః.
వాటర్
తం ధీరాసః కవయ ఉన్నాయింతి సాధ్యో మనసా దేవయిందాః.
అమ్మ సన్మాన కార్యక్రమం జరిగేటప్పుడు మీరు మీరందరూ కూడా దయచేసి కరతలాధ్వనులతోటి వాళ్ళందరినీ కూడా ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నామండి.
మళ్ళీ చెప్తావా?
ఈ సభను అలంకరించడానికి మన గ్రామస్తులు మరియు మన ఉమా నీలకంఠేశ్వర స్వామి వారి దేవాలయానికి వారి కృషితోటి ఎంతో అభివృద్ధిని చేకూర్చినటువంటి శ్రీ విశ్వామిత్ర మధుచందన ధనంజయ ప్రియారిషయ ప్రవరాన్విత ధనంజయ సగోత్రోద్భవులు అయిన కొత్తపల్లి రాధాకృష్ణరాజు గారిని, డాక్టర్ రాధాకృష్ణరాజు గారిని సభాలంకృతులు కావలసిందిగా కోరుచున్నామండి. వారిని పుష్పాలంకృతం చేయడానికి పెనుమత్స వెంకట భాస్కర సోమరాజు గారిని విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. ఓం బృహస్పతిర్సవితర్బోధయేనగ్గాసగ్గాసితాసత్సంతరగ్గాసగ్గాసేసాది.
వర్ధయేనం మహదే సౌభాగాయ విశ్వా ఏణ మనో మదంతు దేవాః.
తరువాత ఈ సభను అలంకరించడానికి శ్రీ డాక్టర్ రంగిరెడ్డి రామ్మోహన్ రావు గారు, శ్రీకాకుళం డిగ్రీ కాలేజ్ విశ్రాంత పెనుగొండ డిగ్రీ కాలేజ్ విశ్రాంత తెలుగు ప్రధాన ఆచార్యులు, వారిని సభాలంకృతులు కావాల్సిందిగా కోరుచున్నాం. వీరు మన క్షత్రియ వంశాల మీద, అదేవిధంగా శ్రీ గ్రామ దేవతల మీద రీసెర్చ్ చేసి వారి వారి జ్ఞాన
పెడతాను పెడతాను.
దేవస్థానం యొక్క ఆ దేవాలయం యొక్క ప్రతిష్టా మహోత్సవం కళ్ళారా చూసిన వాడిని. ఇంకో విషయం ముందుగా మీకు ఈ గ్రామానికి ఒక మళ్ళీ మర్చిపోతాను, చివరిలో మొన్న శివరామరాజు గారితో ప్రస్తావన చేశాను. వేదం ఎక్కడైతే ఘోషింపబడుతుందో, వేదఘోష ఎక్కడైతే వినిపిస్తుందో ఊరు దినదినాభివృద్ధి చెందుతుంది, ఊరు యొక్క ప్రతిష్ట పెరుగుతుంది, సంపద పెరుగుతుంది, చదువు పెరుగుతుంది.
హాయ్ చెప్పండి.
ఈ గ్రామంలో చాలా కాలం పూజ్యులు పెద్దలు, నేను తాతగారు అనేవాడు పెనుమత్స నరసరాజు గారు ఆ దేవా దేవాలయం కట్టడానికి ప్రధాన కారకులు. వారు వేద సభ జరిపేవారు ప్రతి ఏటా. మన శివరామరాజు గారితో చెప్పాను, ఇది పెద్దలందరూ కొంచెం దృష్టి పెడితే పెద్ద ఖర్చు ఏమీ అవ్వదు, కానీ పండితులు వచ్చి ఇక్కడ వేదం గనక చదివితే చాలా మంచిది. కొత్తగా మనం మొదలు పెట్టడం లేదు, ఇది ఈ ఆచారం ఈ గ్రామానికి ఉంది. రెండోది, క్షత్రియుల యొక్క ధర్మం ఏమిటంటే ధర్మాన్ని రక్షించడమే కాదు, ధర్మానికి మూలమైనటువంటి వేదాన్ని కూడా పోషించడం, వేద సభలు జరిపించడం, వేద పండితుల్ని గౌరవించడం లాంటివి కూడా క్షత్రియుల యొక్క విధి అయి ఉన్నది.
పడిపోతావు, పడిపోతావు పడిపోతారు. స్లో స్లోగా. తగ అబ్బా తగిలేసింది.
ఇది వేదంలోనే చెప్పింది, మనువు చెప్పాడు.
దా ఎందుకు వచ్చి తగులుతాయి.
క్షత్రియులు ఎవరంటే బాహు రాజన్య కృత అని వేదంలో ఉంది. క్షత్రియ శబ్దానికి అర్థం వేదాన్ని, ధర్మాన్ని, గ్రామాన్ని, సామ్రాజ్యాన్ని, దేశాన్ని అంతటినీ రక్షించేవాడు అని అర్థం.
వచ్చారు వచ్చారు.
ఇది నేను కల్పించింది కాదు, సాక్షాత్తుగా మహాకవి కాళిదాసు రఘువంశంలో చెప్పాడు.
నేను ఇస్తాను నేను ఇస్తాను తర్వాత నీకు. ఏ సతీష్ బాగున్నావా?
రఘువంశరాజుల యొక్క కథ, రఘువంశం అంటే రామాయణమే మరో రూపంలో రాశాడు ఆయన. రఘువంశం అంటే ఏంటి?
రఘు
మళ్ళీ క్షత్రియులే. త్రేతాయుగంలో ఉన్నటువంటి
ఒకసారి మీ మమ్మీస్ గట్టిగా ఓ ఏంటి కమాన్ కిడ్స్ అంటే మీరు క్లాస్ కొట్టమని అర్థం. Thank you madam. రెడీయా? Ready, three two one, come on.
తెస్తున్నా.
Madam madam వెనక్కి చూసుకోండి, జాగ్రత్త మేడం ప్లీజ్. మేడం ప్లీజ్ చూసుకుని గేమ్ ఆడండి,
బాగున్నారక్క?
చూసుకుని గేమ్ ఆడండి, జాగ్రత్త మేడం. స్టేజ్ చివరి
ఉంటారక్క? ఉంటారా? రేపటి దాకా ఉంటారా? ఓకే,
వరకు వెళ్ళొద్దు ప్లీజ్. మిడిల్కి రండి, స్టేజ్ ఎండింగ్ వరకు వెళ్ళొద్దు. అయిపోయింది మేడం, స్టేజ్ ఎండింగ్ వరకు వెళ్ళొద్దు. అమ్మా మీకు అక్కడే కంఫర్ట్గా ఉన్నట్టుంది గేమ్ ఆడడానికి.
భోజనం చేస్తాను ఇలా.
ఇవన్నీ ప్రాక్టీస్ చేశారటండి వీళ్ళు, సో అందుకని ప్రజెంట్ చేస్తున్నాం.
పక్క నుంచే.
వెళ్దాం పదిహేను.
యాక్షన్. యాంకర్ని ఫోన్ చేసి భోజనానికి రమ్మని చెప్పు. వెళ్ళు, ఫోన్ చేయి.
Smile smile. ఉంది. ఏది ఏది కనిపిస్తుంది. ఏమో.